ఈ రోజు కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఆ రోజైతే వచ్చింది. ఛానల్ పెట్టకముందే ఒక మంచి మొబైల్తో వీడియోస్ తీయాలి అనుకున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కొన్ని రోజుల ముందు మైక్ అది ఆర్డర్ చేశాను. సిగ్గుతోటి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. యాక్చువల్గా నా వల్ల కాదు ఈ మాట్లాడడం, పది మందిలో మాట్లాడడం, ఇలా వీడియో చేయడం అనేది నా వల్ల కాదని రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ సంవత్సరం తర్వాత నాతో పాటు వెనక అంటే నేను అనుకున్న దానికంటే వెనక పెట్టిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. మళ్ళీ అనిపించింది ఎందుకు చేయకూడదు, ఎందుకు సిగ్గుపడాలి, ఏం తప్పు చేయట్లేదు కదా అని. ఆ తర్వాత నా దగ్గర ఉన్న ఈ మొబైల్ తోటి, ఈ mobile Samsung Galaxy F sixty two, దీనికి రెండు మూడు సార్లు డిస్ప్లే కూడా వేయించాను, లెన్స్ పగిలిపోయింది అన్నీ వేయించాను. దీంతోనే వీడియోస్ తీసేవాడిని. ఇప్పుడైతే క్వాలిటీ అసలు చాలా దరిద్రంగా ఉంది. అప్పుడే చాలా దరిద్రంగా ఉండేది. కానీ ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి కదా, అప్పుడే మనం బడ్జెట్ పెట్టి అన్నీ చేయాలంటే మన వల్ల కాదు. ఈ మొబైల్ తోటి నేను మొత్తం వీడియోస్ అన్నీ షూట్ చేసేవాడిని. అయితే ఈ మొబైల్ ఇప్పుడు సర్వీస్ అయిపోయింది. సడన్గా ఆగిపోవడం, హీట్ ఎక్కిపోవడం, వీడియో దాంతోపాటు storage one twenty eight G B ఒక తీసేటప్పుడు రెండోది వీడియో షూట్ చేసేసరికి ఫుల్ అయిపోతుంది. అదొకటే కాదు, మా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు అంటున్నారు వీడియో క్వాలిటీ లేదు, క్లారిటీ లేదు. ప్రతి ఒక్కరు ఇదే మాట, వీడియోలోనే క్వాలిటీ లేదు. మైక్ అయితే నేను ఆల్రెడీ మంచి మైక్ యూజ్ చేస్తున్నాను, ఆ మైక్ కూడా చూపిస్తాను మీకు. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇయర్ నుంచే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచే నేను మంచి మొబైల్ తీసుకుంటే బాగుండేది అంటే మా ఫ్రెండ్స్ అంటున్నారు అనమాట ప్రతిసారి, నువ్వు మంచి మొబైల్ తీసుకోరా, మంచి మొబైల్ తీసుకోరా అని. మరి డబ్బులు అయితే ఉండాలి కదా. అయితే ఎలాగైతే నేను ఒకరిని ఇబ్బంది పెట్టకుండా అయితే మనం మొబైల్ అయితే తీసుకున్నాము. విషయం ఏంటంటే మొబైల్ అంటే మంచి మొబైల్. ఇంకా ఇప్పుడు వరకు వీడియోగ్రఫీలో ఇంత మంచి మొబైల్ లేదు. కెమెరా కూడా వస్తుంది ఇదే బడ్జెట్లో, మంచి కెమెరా వస్తుంది. అది పట్టుకెళ్ళి వాటన్నిటిని సెటప్ చేసుకొని అన్నీ దాన్ని క్యారీ చేయలేము. సింగిల్ పర్సన్ ఉండేటప్పుడు వీడియోస్ కూడా షూట్ చేయలేము. నేను గత కొద్ది రోజులుగా నేను వీడియోస్ కూడా తీయడం మానేసాను. ఎందుకంటే కేవలం ఒకటే కారణం, వేరే కారణం ఏం లేదు. సరైన క్వాలిటీ వీడియోస్ రావట్లేదు, ఇబ్బందిగా ఉంటుంది. అది ఆ క్వాలిటీని చూసి నాకే ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇలాంటి క్వాలిటీ లేని వీడియోస్ ఎవరు చూస్తారు అని. అయితే కొన్నిసార్లు మనం ఎంత మంచి కంటెంట్ ఇచ్చినప్పటికీ, ఇప్పుడు నేను చేసేదంతా ఫిషింగ్ హిస్టరీ గురించి. మా వాళ్ళు ఎలా చేపలు పడతారో, ఆ చేపలు పట్టినవి ఎలా ఉంటాయి, ఏ చేప ఎలా ఎంత టేస్ట్గా ఉంటుంది, ప్రతి ఒక్కటి మనం దానికోసమే ఎక్స్ప్లెయిన్ చేయడం. అందులో కూడా చేప సరిగ్గా కనిపించేది కాదు మనం షూట్ చేసేటప్పుడు. ఆ చేపల వీడియోస్ అనేది బ్లర్గా వచ్చేసేది, చూసే క్వాలిటీ వచ్చేది కాదు. మనం అనుకోవచ్చు, అరే ఇరవై వేలకి, ముప్పై వేలకి, నలభై వేలకి, యాభై వేలకి కూడా వస్తున్నాయి కదా మొబైల్స్, ఇంత కాస్ట్లీ మొబైల్ ఎందుకు తీసుకోవాలి అనేసి అంటారు కొంతమంది.
అయితే వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిందే, ఎందుకంటే వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తున్నారంటే మన మీద ఎంతో కొంత ఒపీనియన్ ఉంది కాబట్టి వాళ్ళు మన మీద క్వశ్చన్ చేస్తున్నారని నేను అనుకుంటాను. అయితే వాళ్ళ కోసం నేను ఏమని చెప్తానంటే, మంచి మొబైల్ అంటే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉండేదే ఉంటే మంచిది. నేను మంచి మొబైల్ తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇది ఎవరితోని ఇబ్బంది పెట్టి కొనేదైతే కాదు, ఒకరు నాకు గిఫ్ట్ ఇచ్చినట్టు. ఎందుకంటే వాళ్ళ పేరు తర్వాత అయితే చెప్తాను ఖచ్చితంగా. ఇది గిఫ్ట్ మొబైల్ అని చెప్పొచ్చు. నా సొంత డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇందులో లేదు, ఒక్క రూపాయి కూడా నేను ఇందులో నా సొంత డబ్బులు పెట్టలేదు. అయితే విషయం ఏంటంటే చివరికి నేను మొబైల్ అయితే తీసేసుకున్నాను. నాకు ఈ మొబైల్ తీసుకునేటప్పుడు ఆనందం కంటే భయం ఎక్కువేసింది, చాలా భయం వేసింది. ఎంత భయం అంటే, అరే ఇది ఇంత కాస్ట్లీ పెడుతున్నాను, కొంతమంది ఏమో అరే రెండు తులాల బంగారం వస్తుంది, లేకపోతే అప్పులు తీర్చుకోవచ్చు, అరే ఇంత కాస్ట్లీ మొబైల్ ఎందుకు. నేను ఒక్కటే ఆలోచించాను, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ వీడియోస్ ఇవ్వడం కోసమే నేను ఈ మొబైల్ని తీసుకున్నది, వేరేదేం కాదు. కొంతమంది హేటర్స్ ఉన్నారు, నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు నేను ఈ మొబైల్ తీసుకుంటాను క్రియేటర్ను అని వీడియోలో చెప్పాను షార్ట్ వీడియోలో. అరే నీకు అంత సీన్ ఉందా, నువ్వు ఆ మొబైల్ కొనేంత కెపాసిటీ నీకు ఉందా అని కామెంట్ చేశారు చాలామంది. అరే ఫస్ట్ మొబైల్ కొని చూపించు, అరే నీకు అంటే ఎందుకు మరి వాళ్ళు అలా పెట్టాలని ఎందుకు అనిపించిందో నాకైతే తెలియదు. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటే ఒకవేళ బ్రదర్ నేనైతే నిజంగానే మొబైల్ కొన్నాను, చూపిస్తాను అది కూడా. అంటే చెప్తున్నాను, ఒకరిని హేట్ చేసే ముందు ఎందుకు అలాగా అంటే మంచిదా కాదని ఒకసారి ఆలోచిస్తే బెటర్ నా ఫీలింగు. వాళ్ళు బాధపడతారా లేదని కొంచెం సేపు ఆలోచిస్తే మనం ఆ మాట కూడా మన నోట్లో నుంచి రాదు. ఎవడైతేనేంటి అనుకునేటప్పుడే వస్తుంది. మన ఇంట్లో వాళ్ళు అయితే మనం అనం కదా, వాళ్ళు బాధపడతారో, ఎందుకంటే మన మన ముందే ఉంటారు కాబట్టి. పక్క వాళ్ళని చులకన భావంతో ఎప్పుడైతే మనం మాట్లాడతామో మనకు ఆటోమేటిక్గా ఆ మాటలు వచ్చేస్తాయి, అది ఎలాగంటే కానీ వచ్చేస్తాయి. కొంతమంది ఏమో ఒక క్రియేటర్ ఏంట్రా అంటే, నాది యాక్చువల్గా నా చిన్న ఛానలే, చాలా చిన్నది, చిన్నదంటే మరీ చిన్నది. ఇప్పుడైతే still twelve point seven K subscribers ఉన్నారు. నాకు ఫేస్బుక్లో ఛానల్ లేదు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఛానల్ లేదు, ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ మాత్రమే చేస్తుంటాను నేను. అయితే విషయం ఏంటంటే కొంతమంది పెట్టిన కామెంట్స్ ఏంటంటే, ఏదేమైనప్పటికీ నేనైతే మొబైల్ తీసుకున్నాను. కొన్ని విషయాలు చిన్నగా అనిపిస్తుంది కానీ, ఏదైనా ఒక విషయం చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ ఛార్జర్ కోసం అనేది గవర్నమెంటే చర్య తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పెద్ద కంపెనీ, చాలా అంటే మనలాంటి నార్మల్ పీపుల్ కా మెయింటైన్ చేసే కంపెనీ కాదు, బిగ్గెస్ట్ కంపెనీ, మీకు తెలుసు ఆ విషయం. అలాంటి వాటి కోసం ఏదైనా మనం చర్య తీసుకోవాలంటే అది ప్రభుత్వం చర్య తీసుకోవాలి. వాళ్ళు ఛార్జర్ రిమూవ్ చేసిన తర్వాత ఒక సిల్లీ రీజన్ చెప్పారు, అది చాలా సిల్లీగా ఉంటుంది. ఎందుకంటే కార్బన్ ఫుట్ ప్రింట్స్ అని ఒక రీజన్ చెప్పింది. అంటే అది ప్లాస్టిక్ని తగ్గించడానికి మేము ఛార్జర్ని బాక్స్ నుంచి రిమూవ్ చేస్తున్నాను కారణం చెప్పింది. మళ్ళీ ఇది సెపరేట్గా ఛార్జర్స్ మాత్రం అమ్ముతుంది, కానీ బాక్స్లో మాత్రం ఛార్జర్ని రిమూవ్ చేస్తుంది. ఒకరు అంటున్నారు లక్ష డెబ్బై వేలు పెట్టి సెల్ కొంటున్నావు కానీ రెండు వేలు పెట్టి ఛార్జర్ కొనలేవని. యాక్చువల్గా థర్టీ ఫైవ్ ఛార్జర్ కాస్ట్ ఆరు వేలు ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి మనకి కనిపించే చిన్నగా కనిపిస్తాయి కానీ చర్యలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే విషయం ఏంటంటే అన్బాక్సింగ్లో వెళ్ళిపోదాం. ఇదంతా చెప్పాలని అనిపించింది కాబట్టి చెప్తున్నాను. అన్బాక్సింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదే mobile iPhone seventeen Pro Max cosmic orange five twelve G B. ఇదిగో ఇదే మొబైల్. ఇది ఒకటి, రెండు కేసులు తీసుకున్నాను. ఇవి కూడా ఆరెంజ్ కలరే. ఇంకొకటి అడాప్టర్ తీసుకున్నాను. అది ఇప్పుడైతే ఇక్కడ తీసుకురాలేదు కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అది లేదు. అది కూడా ఆర్డర్ పెట్టాను, వచ్చేసింది. అది కూడా ఇక్కడైతే లేదు. చూద్దాం ఇప్పుడు ఈ మొబైల్ అన్బాక్సింగ్ ఎలా ఉంది, దీని సంగతి ఏంటో చూద్దాం. చూడండి, ఓపెన్ చేద్దాం. ఇది యాక్చువల్గా ఇది ఓపెన్ చేసిన బాక్సే. స్టోర్లోని ఖచ్చితంగా ఓపెన్ చేయాలని చెప్పారు. ఓపెన్ చేయకుండా ఇమ్మంటే అస్సలు అవ్వదు, అది రూల్స్కి అగేనిస్ట్ అని చెప్పారు. కాబట్టి అక్కడ ఓపెన్ చేసి తెచ్చాను. ఇక్కడ అన్బాక్సింగ్ చేద్దాం. చూడండి, ఇదే మొబైల్. ఇది five twelve G B only paper. ఇదైతే ఆన్ చేశాను, ఆన్ చేసి పెట్టాను. దీంతోపాటు ఒక కేబుల్ ఇచ్చారు, ఈ యాపిల్ కేబుల్. ఈ బాక్స్లో ఇంకేం లేవు, ఏం ఐటమ్స్ లేవు. ఇంకా ఒకటే మొబైల్ ఒకటే ఉంది. మొత్తం సెటప్ అయితే చేయలేదు, ఇంకా సెటప్ చేయాలి. కెమెరా ఓన్లీ దీనికి వీడియో క్వాలిటీ గురించి తీసుకున్నాను, ఎందుకంటే దీని వీడియో క్వాలిటీ చాలా గొప్పగా ఉంటుంది. ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఇప్పుడు ప్రజెంట్ లక్ష డెబ్బై వేలు ఉంది. చూడండి ఎంత బాగుందో ఫోను, చూడండి మామూలుగా లేదు, చాలా ప్రీమియంగా ఉంది. ఓ మాదిరిగా లైట్గానే ఉంది ఫోన్ అయితే, మరీ అంత హెవీ వెయిట్ అయితే లేదు. నేను ముందు వాడిన పాత ఫోన్ ఇది, చూడండి ఇది ఇదైతే ఇప్పుడు కొత్త ఫోను. చూడండి చూడండి కేసు ఎలా ఉందో చూడండి.
చేయలేకపోతుంది.
ఇది మొబైల్ కేసు, మ్యాగ్సేఫ్ ఇదంతా.
ఫోన్ కేసి చూడు.
ఇప్పుడు ఫోన్కి వేద్దాం మనం. ఇది ఎలా ఉంది చూడండి. ఓకే, ఇది ఇంకో కేసు. ఇది క్లియర్ ప్లస్ ఆరెంజ్ కాంబినేషన్తో వచ్చింది. ఇది ఇది ఎలా ఉందో ఏది చూద్దాం. దీనికి చూడండి ఇది ఎలా ఉందో, మీరే చెప్పాలి ఎలా ఉందో. నాకైతే బాగా నచ్చాయి, చాలా బాగుంది చూడటానికైతే. చూడండి, Unboxing అయితే అయిపోయింది. నా ఛానల్లో మాత్రం అన్ని రకాల వీడియోస్ వస్తుంటాయి. మెయిన్లీ ఫిష్ కోసం, ఫిష్ ఎలాగైతే తినాలి, ఎలాగైతే వండుకోవాలి, ఏ చేపలు మంచివి అన్నీ చెప్తాను. ప్రజెంట్ ఇదైతే నేను Hollyland Hollyland M one mic వాడుతున్నాను నేనైతే. ఇది చూడండి, ఇది నేను వాడుతున్నది అదే మైకు. ఓకే, ఇది పక్కనట్టి. నా ఛానల్ని ఖచ్చితంగా Subscribe చేయండి, నాకు సపోర్ట్ చేయండి మంచి మంచి వీడియోస్ కోసం. ఖచ్చితంగా చెప్తున్నాను, మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేసే వీడియోస్ కానీ, మిమ్మల్ని మీకు కష్టపెట్టే వీడియోస్ కానీ, లేకపోతే మీరు అసహించుకునే వీడియోస్ కానీ నేను ఎప్పటికీ తీయను. మంచి మంచి వీడియోస్ తీస్తాను, మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ తీస్తాను. నేను ఒక వీడియో తీశాను, చేపల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మంచి చేపల్ని. మార్కెట్లోనే రకరకాల ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది, రంగులు పూసి అవి పూసి అని. ఆ చేపల వీడియోస్కి వన్ మిలియన్ కూడా వెళ్ళలేదు ఆ వీడియో. నిజం చెప్తున్నాను, మీరు హిస్టరీలోకి వెళ్ళి మీకు హిస్టరీ కూడా డేటా పెడతాను. వన్ మిలియన్ కూడా వెళ్ళలేదు ఇంకా. కానీ five thousand five thousand subscribers కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ అయ్యారు. వన్ మిలియన్ కంటే ఎక్కువ వెళ్ళని వీడియోకి ఫైవ్ థౌజండ్ కంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చిన వీడియో నాకు తెలిసి ఉండదేమో. పెద్ద పెద్ద క్రియేటర్స్ అయితే రావచ్చు, నన్ను చిన్న క్రియేటర్ని. అలాంటి వాళ్ళకి అంతమంది సబ్స్క్రైబర్స్ రావడం అనేది చాలా పెద్ద విషయం చెప్పవచ్చు. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీకు పంపిస్తాను, మీకు యూజ్ఫుల్ అవుతాయి అని ఖచ్చితంగా నమ్మి నేను అనుకుంటూనే చేస్తాను. మీ సపోర్ట్ మాత్రం నాకు ఇప్పటికీ కావాలి. Thank you for watching. Thank you.